C M voice nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు పేపర్లు ప్రజాశక్తి, సాక్షి, ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ లేదు, దొరకలే ఈరోజు. మామూలుగా మన ఇంటికి వేయడానికి పేపరు ఇంకా రావడంలా, నేనే పోయి వెళ్ళి తీసుకుని వస్తాను మామూలుగా. అది ఈరోజు దొరకలా. ఈరోజు ముఖ్య అంశాలుగా మనం చూసినప్పుడు జన నీరాజనం సాక్షి, జగజ్జేతలకు జేజేలు. మామూలుగా ఆంధ్రజ్యోతి, ఈనాడులో కూడా ఇదే వార్తలే పతాక శీర్షికగా ఉన్నాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్పు కొట్టిన తర్వాత మన భారతదేశానికి మన ఇండియా టీము వచ్చింది. ఢిల్లీలో ఫస్ట్ దిగింది. ఢిల్లీలో దిగి మన ప్రధానమంత్రిని కలిసి ఆయన నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు చెక్కు అందజేశారు వీళ్ళకి. అదేవిధంగా ఆ తర్వాత నేరుగా మన ముంబై నగరానికి వచ్చారు. ముంబై నగరంలో సముద్రం గట్టు ఆ పక్కనే పోయే సముద్రం గట్టు మీద పెద్ద ఎత్తున మొత్తం నీరాజనాలు పట్టినారు. బస్సు యాత్ర చేశారు. బస్సులో మొత్తం టాప్ లేని బస్సు, దాని మీద మన మూవేనల జెండాతో, అదేవిధంగా ప్రజలందరూ కూడా అన్ని యూత్ మొత్తం మీద జేజేలు పలుకుతూ టీ టీమిండియా వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. మొత్తం ముంబై సాగర తీరం అంతా టీమిండియాకి విజయయాత్రలు జరిగింది. ఇది ప్రధానమైన వార్తలుగా అన్ని పేపర్లు ఇచ్చాయి ఈరోజు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు మన ఆర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజు మొన్నటి రోజు మన అమరావతికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేశారు. అదేవిధంగా విడుదల చేసిన తర్వాత మన రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి డబ్బులు ఫైనాన్షియల్గా చాలా వెనుకబాటులో ఉన్నాము కాబట్టి ఆ విషయాన్ని మొదటే నేను ప్రధానమంత్రిని కలుస్తాను, వాళ్ళే వాళ్ళ ద్వారానే మనకి సహాయం పడాలి అని చెప్పేసి చెప్పుకొచ్చారు కదా. అందులో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీలో వెళ్ళి మన కష్టాలంతా కూడా మామూలుగా ఎలుక కష్టాలు పిల్లికి చెప్పినట్టుగా మన మన ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రికి చెప్పుకున్నారు. గత ప్రభుత్వం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున విధ్వంసం చేసేసింది. మీరు ఇచ్చే ప్రత్యేక ప్యాకేజీ లేకపోతే మీరు ఇచ్చే సహకారం గతంలో అందిందో అందలేదో దాని నష్టం కంటే జగన్ చేసిన నష్టమే విధ్వంసమే ఎక్కువ అని చెప్పి ప్రధానమంత్రికి చెప్పుకొచ్చినారంట. అదేదో వాళ్ళకి తెలియనట్టు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళే గతంలో మన పోలవరానికి అమరావతికి నిధులు ఇవ్వకుండా చేసి అసలు పనిచే అసలు అట్లా పర్యవేక్షణ చేయకుండా చేసి, వాస్తవంగా ఇక్కడ రాజధాని నిర్మాణం కానీ అదేవిధంగా పోలవరం నిర్మాణం కానీ కేంద్రానిదే బాధ్యత. దీనికి సంబంధించి నిధులు ఇవ్వాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. ఆడ నిర్వాసితులకి సహాయం చేయాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం అంతే. అయితే ఈ ఈ పదేళ్ల కాలంలో సరిగా సహకారం చేయలేదు, అందించలేదు అని చెప్పి గతంలో ఐదేళ్లప్పుడు కూడా సరిగా సహాయం సహాయం చేయలేదని చెప్పేసి విత్ డ్రా అయ్యి పొత్తు నుండి బయటకు వచ్చేసినారు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎలుక కష్టాలు పిల్లికి చెప్పుకున్నట్టుగా చాలా కష్టాలు మన రాయలసీమ జిల్లాలు, వెనుకబడి జిల్లాలకి బుందేల్ఖండ్ తరహాలో సహాయం అందించాలి, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. అదేవిధంగా మన విశాఖ ఉక్కు, కడప ఉక్కు, తర్వాత మా మరిన్ని ఆర్థిక రకరకాల పోలవరానికి సంబంధించి కానీ, అదేవిధంగా అమరావతికి కానీ దండిగా ఆర్థిక సహకారం ఇతోధికంగా చేయాలని చెప్పేసి చాలా సమస్యల్ని ప్రధానమంత్రితో ఏకరువు పెట్టినారు. దీన్ని బట్టి చూస్తా అంటే గతంలో లాగా ప్రధానమంత్రి కానీ ఉంటే పిల్లి మొగ్గలు వేస్తే మాత్రం చాలా కష్టము, చాలా సీరియస్గానే ఇబ్బంది వస్తుంది మన రాష్ట్రానికి. ఇంకొక విషయం, అడగని విషయం ఒకటి ఉంది. మనకి ప్రత్యేక ప్యాకేజీ విషయం ఏమైతే ఏమో కానీ ప్ర ప్రత్యేక హోదా బీహార్ వాళ్ళు అడిగినారు. అయితే ఆ మాట ఎత్తలా వీళ్ళు, ప్రత్యేక హోదా మాట. ఎందుకంటే మన మీద ఆధారపడి ఢిల్లీ ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కూడా అడగకపోతే ఎట్లా? దీని ప్రాధాన్యత ఇప్పటికే చాలామంది చెప్పుకొస్తున్నారు. అడుక్కోవాల్సిన అవసరంలే. మనకి కానీ ప్రత్యేక హోదా వచ్చేస్తే చాలా సమస్యలు వాటికి అవే పరిష్కారం అయిపోతాయి. పరిశ్రమలు పెట్టేవాళ్ళు ఇక్కడ రాయితీలు వస్తుంది, తగ తరతర రకరకాల వసతులు వస్తాయి, కాబట్టి కోలుకోవచ్చు అని చెప్పి ధైర్యంతో పరిశ్రమల వాళ్ళు పరిగెత్తా వస్తారు. అదేవిధంగా మనకి పన్నుల్లో రాయితీలు వస్తాయి. ఇట్లా అనేక సౌకర్యాలు, ఉద్యోగ అవకాశాలు రాష్ట్రంలో విపరీతంగా యువతకు పెరుగుతుంది. దీంతో చాలా వాతావరణం, ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దీన్ని ఈ డిమాండ్ వదిలేసి మాకు ఆ సాయం చేయండి, ఈ సాయం చేయండి అని చెప్పి ఏకరువు పెట్టడం అనేది అంత కరెక్ట్గా లేదు. ఉండే అవకాశాన్ని మనం చేజా మన చేజాతులా వదులుకున్నట్టు అనిపిస్తూ ఉంది. అది ఏదేమైనా కానీ మళ్ళీ ఈ రాష్ట్ర పాలకులు ఖచ్చితంగా ఆలోచిస్తే మంచిది. పాత పద్ధతుల్లోనే ఉంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం అట్టున్నా మన రాష్ట్ర ప్రభుత్వం అట్టున్నా మంచిది కాదని మాత్రం అనిపిస్తుంది. ఆ తర్వాత అదే ఇక్కడ రాశారు కదా, హోదా విశాఖ ఉక్కు ఊసే లేదు, విశాఖ ఉక్కు రక్షించాలి, ప్రభుత్వ రంగంలోనే పెట్టాలనే విషయము అడ అడగడంలే. ఆ తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో పోయి కలిసినారంట. జైల్లో పోయి కలిసి చెప్తూ ఇవి బయటకు వచ్చిన తర్వాత విధ్వంస సంస్కృతి పులి స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ తప్పదు అని చెప్పేసి సాక్షిలో వచ్చింది. అదేవిధంగా మా రియాక్షన్ ఉంటుందని చెప్పి ప్రజాశక్తి వాళ్ళు ప్రభుత్వానికి జగన్ హెచ్చరిక చేసినాడంట. కాబట్టి అయితే ఇట్లాంటి హెచ్చరిక చేయడం సరే, అయితే గతంలో ఏం చేశారు అనేది ఒకసారి ఆయన పుస్తకాన్ని ఆయన్నే తిరిగి చూసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి ఈ పద్ధతులు ఖండించాల్సిందే. అయితే మన పద్ధతి ఏంది అనేది కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలా. కాబట్టి ఆ పద్ధతిలో మన మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. అదేవిధంగా నిన్న మనం మొత్తం రా దేశవ్యాప్తంగా విద్యా సంస్థలు నీట్ని రద్దు చేయాలంటూ, అదేవిధంగా ఎన్టీఏని రద్దు చేయాలి అంటూ, అదేవిధంగా ఎంసెట్ పద్ మన స్థానికంగా మన రాష్ట్రాలకి అధికారం ఉండే విధంగా డాక్టర్లు నీట్ పరీక్షకు సంబంధించి ఎంసెట్ ద్వారానే ఎన్నిక డాక్టర్లు ఎన్నిక చేయాలని చెప్పి దానికి సంబంధించి అవకాశాలు రాష్ట్రాలకే ఉండాలని చెప్తూ నిన్న పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా బంద్ జరిగింది. స్వచ్ఛందంగా ఏ పాఠశాల కానీ అదేవిధంగా విద్యా సంస్థలు కానీ స్వచ్ఛందంగా మూసేశారు చాలా చోట్ల. అదేవిధంగా మొత్తం ప్రభుత్వ రంగ ఆయనకి సంబంధించిన విద్యా సంస్థలలో మొత్తం విద్యార్థులు బయటకు వచ్చి నినాదాలు చేస్తూ చేశారు. దిష్టి బొమ్మలు చాలా చోట్ల చేశారు. దాని అదేవిధంగా నీటికి సంబంధించిన పత్రికలు అన్నీ కూడా కొన్ని చోట్ల కాల్చారు. కాబట్టి ఇట్లా మొత్తం పోలీసు యంత్రాంగం కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా ఏమాత్రం విద్యార్థులు ఆగలేదు, పెద్ద ఎత్తున జరిగింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పార్లమెంటు అల్లూరి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ మన్యం ప్రాంతంలో కార్యక్రమం జరిగింది. సీతారాం జ శత జయంతి వర్ధంతి సభలో వ్యక్తులు చెప్పినట్టుగా ప్రజాశక్తిలో ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఇట్లా అదేవిధంగా జార్ఖండ్ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తల్లో ముఖ్యాంశాలుగా మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈరోజు మూడు పత్రికలు రెండు పత్రికలే మీ ముందు ముందుంచాను. కాబట్టి రేపటి నుండి మూడు పత్రికలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సెలవు.